హలో అండి, నమస్తే. Welcome to our channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఒక జెన్యున్ రివ్యూ ఇవ్వడానికి అయితే మేము ముందుకు వచ్చేసానండి. అండ్ ఈ రివ్యూ ఇవ్వడానికి గల రీజన్ కూడా ఏంటి అంటే, ఇప్పుడు మనకి సమ్మర్ సీజన్ అండ్ క్లైమేట్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఏ సీజన్లో అయినా కూడా మన బాడీ అనేది మంచి మాయిశ్చరైజర్గా ఉండాలి అండ్ అలాగే మనకి సూటబుల్ అయ్యే సోప్ కూడా అయి ఉండాలి. చాలాసార్లు మనం ఏ సీజన్లో అయినా కూడా సీజన్ని బట్టి మనం స్నానం అయిపోయిన తర్వాత ఫేస్కి అండ్ కంప్లీట్గా బాడీకి మనం మాయిశ్చరైజింగ్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా. సో మనం బాడీ లోషన్స్ కావచ్చు, మాయిశ్చరైజర్ కావచ్చు అండ్ సోప్స్ కావచ్చు, సో ఏ విధంగా అయినా యూస్ చేస్తూ ఉంటాం. సో అలా కాకుండా ఇప్పుడు జస్ట్ మనం సోప్తో వాష్ చేసేసుకుంటేనే అండ్ మనకి స్కిన్ డీప్ క్లెన్స్ అవ్వడమే కాకుండా అండ్ అలాగే మాయిశ్చరైజింగ్గా కూడా ఉంటుంది. సో ఆ ప్రోడక్ట్స్ని ఈరోజు మీ ముందుకైతే తీసుకొచ్చాను. సో ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే, అండ్ ఫస్ట్ ఏంటంటే నేను టూ టైప్స్ ఆఫ్ సోప్స్ అయితే తెప్పించుకున్నానండి. అండ్ ఇక్కడ Mamaearth ప్రోడక్ట్స్ని అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సో వన్ వచ్చేసి vitamin C moisturising lotion soaps and next వచ్చేసి ఉబ్టన్ మాయిశ్చరైజింగ్ లోషన్ సోప్స్ అనమాట. సో లోషన్ సోప్స్ అన్ని ఎందుకు అంటున్నానంటే, సో మళ్ళీ మనం బాడీ కానీ ఫేస్ కానీ వాష్ చేసుకున్న తర్వాత సపరేట్గా మనం లోషన్ అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదనమాట. అందుకనే ఇవి మనకి చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతాయి. సో ఇప్పుడు నేనైతే ఫస్ట్ మీకు విటమిన్ సి మాయిశ్చరైజింగ్ లోషన్స్ చూపిస్తున్నాను. విటమిన్ సి అనేది మన స్కిన్ని ఎంత గ్లోగా చేంజ్ చేస్తుందో తెలుసు అండ్ అలాగే మన స్కిన్ని కూడా అంతగా ఎక్కువగా క్లెన్స్ చేస్తుంది అండ్ అలాగే ఎక్కువగా గ్లో రావడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో ఈ విధంగా ఫోర్ అయితే సోప్స్ వస్తాయండి. అండ్ ఇక్కడ నేనైతే ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు అండ్ వాష్ చేసుకొని కూడా చూపిస్తాను. స్కిన్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. మన స్కిన్ పైన ఉన్న డర్ట్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోవడమే కాకుండా అండ్ అలాగే అప్పటికప్పుడు మన స్కిన్ అనేది ఫుల్ మాయిశ్చరైజింగ్గా అండ్ ఫుల్ గ్లోగా కూడా కనిపిస్తుంది. విటమిన్ సి అనేది మన స్కిన్ని ఎంత హైడ్రేటింగ్గా ఉంచుతుందో తెలుసు కదా. అండ్ మన స్కిన్ హైడ్రేటింగ్గా ఉండడానికి సపరేట్గా మనం వేరే వేరే ఏ ఐటమ్స్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ చాలామంది రకరకాల యాడ్స్ అనేది చూస్తూ ఉంటారు అండ్ ఫాలో అవుతూ ఉంటారు కదా. సో అలా కాకుండా ఇది రియల్గా చాలా బాగా వర్క్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇది విటమిన్ సి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఉబ్టన్ మాయిశ్చరైజింగ్ సోప్స్. మనకి దీంట్లో చాలా రకాలుగానే ఉన్నాయండి ఆప్షన్స్. సో అండ్ నేను ఒకటి ఉబ్టన్ కూడా తెప్పించుకున్నాను. ఉబ్టన్ ఎందుకు తెప్పించుకున్నానంటే అండ్ ఇప్పుడు ఈ సమ్మర్లో మనం మామిడి పళ్ళు అండ్ అన్నీ ఎక్కువగా తింటూ ఉంటాను కదా, సో ఖచ్చితంగా బాడీ అనేది హీట్ అవుతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా ఉండడానికి అండ్ మన ఫేస్ పైన యాక్ని కానీ పిగ్మెంటేషన్ కానీ మెయిన్గా సన్ ట్యాన్ కానీ రిమూవ్ అవ్వడానికి ఈ సోప్స్ అయితే చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎట్ the same time మంచి మాయిశ్చరైజింగ్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను మీకు ఉబ్టన్ సోప్ని కూడా చూపిస్తున్నాను.
సో ఈ విధంగా కొంచెం లైట్ ఎల్లో కలర్లో ఉంటుందన్నమాట. వావ్, స్మెల్ కూడా చాలా చాలా బాగుంది. అండ్ ఫుల్ మంచి ఫ్రాగ్రెన్స్తో పాటుగా మనకి స్కిన్కి కూడా ఎలాంటి హార్మ్ఫుల్ లేకుండా అండ్ ఎలాంటి కెమికల్స్ లేకుండా హ్యాపీగా మన స్కిన్కి మనకి సూటబుల్ అయ్యే వాళ్ళకి అందరికీ కూడా మంచిగా సెట్ అవుతుందన్నమాట. సో డ్రై స్కిన్ వాళ్ళకి స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. అండ్ అలాగే ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి స్కిన్ పైన ఉన్న డర్ట్ని అంతా తీసేసి అండ్ స్కిన్ ఎప్పటికప్పుడు గ్లోగా ఉండేలాగా చూసుకుంటుంది అనమాట. సో దానికోసమని ఈ టూ సోప్స్ అయితే తెప్పించుకున్నానండి. అండ్ ఇప్పుడు వీటిని వాష్ చేసుకొని మీకు చూపిస్తా.
ఇంతకుముందు నేను వాడిన సబ్బులన్నిటితో కలిసి పోలిస్తే గనక ఈ సోప్ అయితే నాకు చాలా మాయిశ్చరైజింగ్గా ఉంది. అండ్ వేరే సోప్స్ అన్నీ కూడా మన స్కిన్ని చాలా డ్రైగా చేస్తాయి. బట్ దీంట్లో మాయిశ్చరైజింగ్ అనేది ఉండడం వల్ల మన స్కిన్ అనేది ఫుల్ హైడ్రేటింగ్గా ఉంటుందన్నమాట. దానివల్ల మన స్కిన్ అనేది అసలు పొడిబారదు. కావాలి అంటే మీరు వాష్ చేసుకున్న తర్వాత ఒకసారి మీరు స్కిన్ని టెస్ట్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేనైతే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత స్కిన్ సూపర్గా ఉంది. ఒకవేళ మీరు కూడా ఈ సోప్స్ని పర్చేస్ చేసుకోవాలి అని అనుకుంటే ఇందూర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనే కూపన్ కోడ్ని కనుక యూస్ చేసినట్టయితే మీకు ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ అయితే వస్తుందండి. అండ్ అలాగే Mamaearth website, Mamaearth యాప్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అని అనుకుంటే Amazon, Nykaa, Flipkart, Purplle dot కామ్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. లింక్స్ అయితే డిస్క్రిప్షన్స్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ అలాగే మీరు మామా ఎర్త్ వెబ్సైట్లో కానీ మామా ఎర్త్ యాప్లో కానీ పర్చేస్ చేసుకున్నట్టయితే కనుక మీ పేరు పైన ఒక ప్లాంట్ని కూడా నాటడం జరుగుతుంది. సో హ్యాపీగా ఇంకా ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి. సో ఇక్కడ ఉప్టన్ సోప్ని కూడా నేనైతే వాష్ చేసుకొని చూపిస్తున్నానండి. స్కిన్కి మంచిగా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అండ్ స్కిన్ పైన ఉన్న డర్ట్ని మొత్తం అంతా కూడా రిమూవ్ చేస్తుంది అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. లింక్స్ కావాలంటే అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, హ్యాపీగా చెక్ చేసేయండి. అండ్ ఇందులో మనకి లెమన్ అండ్ హనీ సోప్స్ కూడా ఉన్నాయన్నమాట. ఎవరి స్కిన్కైనా కూడా సూటబుల్ అయ్యే ఈ సోప్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ప్యాక్ అయితే మనకి ఫోర్ వస్తుందండి. అండ్ ప్యాక్ ప్రైస్ వచ్చేసి three hundred and ninety six రూపీస్కి ఫోర్ సోప్స్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అండ్ మొత్తం వాష్ చేసుకున్న తర్వాత కూడా నా స్కిన్ ఎలా ఉంది ఏంటనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారు కదా, ఇమ్మీడియట్గా స్కిన్ పైన ఎలాంటి మాయిశ్చరైజింగ్ అవసరం లేకుండానే స్కిన్ అనేది మంచి తేమతో కలిగి ఉంటుందన్నమాట. సో నాకైతే చాలా పర్ఫెక్ట్ అనిపించిందండి. డెఫినెట్గా మీ అందరికి కూడా నచ్చుతుంది, అన్ని స్కిన్స్కి కూడా సెట్ అవుతుంది. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. Thank you guys.